హాయ్ అండి. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా. వైజాగ్లో అనుకోండి, నాకు చాలామంది తెలుసు, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నైబర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ నేను విజయవాడ వచ్చాక నాకెవరు తెలియదు. కానీ నైబర్స్ వాళ్ళైతే పరిచయం అయ్యారు. మనకి కొంతమంది తెలుసు, తెలిసినా తెలియకపోయినా అయితే నేను వాళ్ళ ముగ్గురిని పిలిచాను. అంటే ఇందులో ఇద్దరు తెలుసు, ఒకరు తెలియదు. అయినా సరే నాకు కావాల్సింది ముగ్గురు కదా. అంటే నాకు ఎక్కువ మంది తెలిస్తే ఎక్కువ మందినే పిలిచేదాన్ని, కానీ నాకు తెలియక వాళ్ళ ముగ్గురినే పిలిచాను. నెక్స్ట్ టైం ఎంతమంది పరిచయం అయితే అంతమందిని కూడా పిలుస్తాను. ఈ ఇయర్ అయితే మాత్రం నేను ముగ్గురితోనే ప్లాన్ చేశాను, 3 తాంబూలాలు ఇద్దాం అనేసి. సో వాళ్ళు వచ్చారు. దాంతోపాటు వాళ్ళ చిన్న క్యూట్ బేబీ కూడా, చిన్న పాప కూడా వచ్చింది. పాప కూడా నాకు కూడా పెట్టండి అని అడిగింది. ఆ పాప కూడా ఫస్ట్ ఫస్ట్ పాపకే పెట్టాను. ఓకే అండి, నా వరలక్ష్మి వ్రతం అయితే ఈ సంవత్సరం ఇలా జరిగింది. కానీ సింపుల్గా చాలా బాగానే జరిగింది. నేను చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యాను. పాపకైతే ముగ్గురికి నేను తాంబూలాలు ఇచ్చాను. పాపకి ఇవ్వలేదని పాప అయితే వాళ్ళ మమ్మీ వెళ్ళిపోయినా సరే తను మాత్రం కూర్చొని ఉంది. ఆంటీ నాకు తాంబూలం కావాలి, నాకు ఇవ్వండి అనేసి. అంటే అక్కడ ఏంటంటే నేను అయ్యో ఇద్దాం అనుకున్నా అక్కడ తాంబూలాలు ఏంటంటే నేను ముగ్గురికి తెచ్చాను కదా, ఊరికే తాంబూలం ఇవ్వడం ఎందుకనేసి నేను తనకి కూడా ఏం చేశానంటే ఒక యాపిల్ చేతిలో పెట్టాను. తను హ్యాపీగా ఫీల్ అయింది. ఓకేనా, ఇలా అయితే మా వరలక్ష్మి వ్రతం అయితే జరిగిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా మా వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే డెఫినెట్గా చేయండి. ఓకేనా friends, thank you so much.
Hi చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్
హాయ్
హాయ్ అనాలి, హాయ్ చెప్పు, హాయ్
హాయ్ అన నోటితో అనాలి, హాయ్ హాయ్.